ఉప్పు నిప్పులా ఉండే ఆ ఇద్దరు నేతలు అనుకోకుండా ఎదురుపడ్డారు. ఇంకేముంది, ఇక యుద్ధమే అనుకున్నారు స్థానికులు. కానీ అక్కడ జరిగిన అనూహ్య పరిణామం తెలంగాణ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది.
తెలంగాణలో విస్తారంగా కురిసిన వర్షాలు పలు జిల్లాలను అతలాకుతలం చేశాయి. సిరిసిల్లలో అనేక వందల ఇళ్లు నీట మునిగాయి. పంటలు నష్టపోయి రహదారులు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో వరద బాధితులను పరామర్శించడానికి స్థానిక M L A B R S working president K T R Sircilla చేరుకున్నారు. మల్లారెడ్డిపేటలో వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించి రైతులు, ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను వినిపించారు. బాధితులకు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతూ పంట నష్టానికి ఎకరాకు ఇరవై ఐదు వేలు, మరణించిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక అదే సమయంలో వరద ప్రాంతాల్లో పర్యటించిన కేంద్ర మంత్రి బీజేపీ ఎంపీ బండి సంజయ్ కూడా సిరిసిల్లలో ఉన్నారు. గంభీరావుపేటలోని నర్మాల వాగును పరిశీలించి రైతులను పరామర్శించే కార్యక్రమంలో ఇద్దరు నేతలు ఒకరినొకరు కలుసుకున్నారు. పరస్పరం అభివాదం చేసుకున్న KTR, బండి సంజయ్ నవ్వుతూ కొద్దిసేపు మాట్లాడుకున్నారు. వరద సహాయక కార్యక్రమాలపై మాట్లాడుకున్నారు. రాజకీయ శత్రువులైన KTR, బండి సంజయ్ ఒకే చోట కనిపించడం, నవ్వుతూ మాట్లాడుకోవడం ఆసక్తికరంగా మారింది. ఎప్పుడూ ఒకరిపై ఒకరు రాజకీయంగా విమర్శలు, ఆరోపణలు చేసుకునే ఈ ఇద్దరు నేతలు వరదల ముందు రాజకీయాలను పక్కన పెట్టి కలిసిన తీరు ప్రత్యేక దృశ్యంగా నిలిచింది.